Hi friends, రక్షకుడగు మన దేవుని నామములో అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి ఒక కొత్త అంశం ఏమిటంటే, అబ్రహాము యొక్క దేవుడైన యెహోవా ఎవరు? ఇది ఎందుకు చేస్తున్నానంటే, లోకంలో అబద్ధ బోధలు చాలా ఉన్నాయి. యెహోవా అంటే పాత నిబంధన కాలంలో తండ్రి అయిన దేవుడు, యేసుక్రీస్తు అంటే కొత్త నిబంధన కాలంలో కొత్త నిబంధనకు చెందిన దేవుని కుమారుడు, దేవుడు కాదు దేవుని కుమారుడు అని చెప్తున్నారు. రైట్, దీన్ని మనం గ్రంథంలోకి ఎలా వెళ్ళి పరిశీలన చేద్దాం. పాత నిబంధనలో యేసుక్రీస్తున్నాడా అంటే ఉన్నాడు, కానీ ఆయన ఇన్యాక్టివ్ అని చెప్తున్నారు. పాపం ఇన్యాక్టివ్ అంటే ఆయన జస్ట్ చేయమని చేయటము, లేకపోతే గమ్ముకుంటము అనేటువంటి ఒక నామకార్థమైనటువంటి దాన్ని ఏమంటారు, నామినల్ రోల్ పాటించేటువంటి ఒక వ్యక్తి అన్నట్టుగా చెప్ చెప్తున్నారు. బైబిల్ గ్రంథం అలా చెప్తుందా అంటే లేదు, చూ చెప్పట్లేదు. మరి చూద్దామా, బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి ఆలోచన చేద్దాం. దీనికోసం నేను ఏం చేస్తానంటే ఆది కాండము పదిహేనవ అధ్యాయంలోకి వెళ్తున్నాను. పదిహేనవ అధ్యాయం మొదటి నుంచి. ఇది జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. ఏది ఇది యెహోవా వాక్యం అనేటువంటి విషయాన్ని చెప్తున్నాడు అక్కడ. నేను నీకు కేడము, I'm the shield అని చెప్తున్నాడు. షీల్డ్ అని అంటే కేడము అంటే రైట్. కేడము అని అనేక సందర్భాల్లో కేడము అనేటువంటిది కీర్తనల గ్రంథంలో కనపడుతుంటుంది. నేను కేడము, నా శైలము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడు, నా ఆశ్రయదుర్గము, ఇలాంటి పదాలన్నీ కూడా కీర్తనల గ్రంథంలో ఎప్పుడూ కనపడుతూ ఉంటుంటాయి. ఇక్కడ యెహోవా వాక్యము కేడము అని చెప్తున్నాడు. అది ఏం చెప్తున్నాడంటే నీకు బహుమానము అత్యధికమగునని చెప్పాను, బహుమానం అత్యధికమగుతుంది అని చెప్తున్నాడు. అందుకు అబ్రాము ఏమన్నాడు? ప్రభు అయిన యెహోవా నాకేమి ఇచ్చిననేమి, నేను సంతానము లేని వాడినై పోచున్నానే, దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికర్త ఎగును కదా అంటున్నాడు. ఇది ఇదిగో నేను నీ కేడమును అంటున్నాడు యెహోవా వాక్యము అనేటువంటి యెహోవా అనేటువంటి ప్రభువు. ఈ ప్రభువు ఏమని చెప్తున్నాడంటే, ఇదిగో నీకు బహుమానం అత్యధికమవుతుంది అని చెప్తున్నాడు. అయితే ఎంత ఇచ్చినా నాకేం లేదు, నేను సంతానం లేనివాడిని కదా అంటున్నాడు. అయితే ఇంకా ఇలాంటి కాంటెక్స్ట్ ఇదంతా చదవాలంటే చాలా ల్యాగ్ అవుతుంది, వీడియో పెద్దదవుతుంది, నేను కాబట్టి చదవట్లేదు. ఆ ప్రభు ఎవరు అనేటువంటి విషయం నేను మీకు తెలియజేస్తాను. ఎనిమిదవ వచనం చదువు. అతడు ప్రభు అయిన యెహోవా నేను దీన్ని స్వతంత్రించుకొనేదనని నాకెట్లు తెలియననగా, ప్రభు అయిన యెహోవా అనేటువంటి విషయాన్ని మరలా మాట్లాడుతున్నాడు. ఈ ప్రభు అయిన యెహోవా ఎవరంటే L O R D, first capital letter L, మిగతావి స్మాల్స్. ఇది ఉపయోగించింది second person of the God's family, that is called, ఇప్పుడు మనం యేసు Christ అని పిలుచుకుంటున్నటువంటి మెస్సియా, ఆయన యెహోవా, ప్రభు అయిన యెహోవా అనేటువంటి విషయాన్ని మనం అక్కడికి వెళ్తే తెలియదు. ఇంకా మీరు బాగా అసలు ఈ ఈ హీబ్రూ లాంగ్వేజ్ నేను ఇవన్నీ చెప్పగలను. ఎందుకు అంత హీబ్రూ లాంగ్వేజ్లో చెప్పుకోవాల్సినంత అవసరం ఏముంది అంటే, నేర్చుకోవాలి. ఒక సేవకులైతే ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే. హీబ్రూ, గ్రీకులన్నీ కంపల్సరీ నేర్చుకోవాల్సిందే. ఈ బేసిక్ లెసన్స్ తోటి ఎంతో కాలం కొనసాగించలేము. ఈ బైబిల్ గ్రంథం అనేటువంటిది ఓషన్, చాలా పెద్దది. సబ్జెక్ట్ నేర్చుకోవాలంటే నాలుగు పాఠాలు ముక్కును తగిలించుకొని వచ్చేసి ఇవి చెప్పినట్టు దేవుడు అంటే ఇదిగో తండ్రి, యెహోవా అంటే తండ్రి, ఇదిగో సృష్టికర్త అంటే తండ్రి, ఇంకా ఆయన మించిన వాళ్ళు లేరని చెప్పి చెప్పేటువంటి పరిస్థితుల్లో ఈరోజు, దాన్ని నమ్మేటువంటి పరిస్థితుల్లో ఈరోజు క్రైస్తవ సమాజం కొంతవరకు ఉన్నది. కానీ బైబిల్ గ్రంథం అలా చెప్పదు. బైబిల్ ఖచ్చితంగా చాలా లోతు అధ్యయనము అధ్యయనము రెండో వ్యక్తి ఎవరు, బైబిల్ దేవత్వంలో మొదటి వ్యక్తి ఎవరు, రెండో వ్యక్తి ఎవరు, మూడో వ్యక్తి ఎవరు అనేటువంటి విషయాలు క్లియర్ కట్గా నేర్పిస్తూ ఉంటుంది. ఇక్కడ మాట్లాడింది ఎవరు అంటే అబ్రాహాం తోటి. మీరు తర్వాత ఈ గ్ర ఈ యొక్క అధ్యాయం అంతా చదవండి, ఆదికాండం పదిహేనో అధ్యాయం అంతా. అక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వాక్య రూపంలో ఉన్నటువంటి యెహోవా ఆయన ఆయన చెప్పినట్టుగా చూస్తాం. ఇదే యెహోవా మరల నరరూపంలో వస్తాడు. చూడండి ఇక్కడ పద్దెనిమిదవ అధ్యాయం, ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయంలో నర రూపంలో వస్తాడు. ఇక్కడ చూడండి పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనం నుంచి నేను చదువుతున్నాను. మరియు మమ్రే దగ్గర సింధూరవనములో అబ్రహాము ఎండవేళ గుడారము ద్వారం ముందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. ఇక్కడ చూడండి, ఎవరు కనపడ్డారు? యెహోవా అతనికి కనబడెను. అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలువబడి ఉండిరి. అతడు వారిని చూచి గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తుకు వచ్చి నేల మట్టుకు వంగి ప్రభువా అన్నాడు. ముగ్గురు మనుషులు కనపడ్డారు. ఒక వ్యక్తిని సంబోధిస్తున్నాడు. ఒక్క పర్సన్ని ఒక్క పర్సన్ని ప్రభువా అని అడుగుతు మాట్లాడుతున్నాడు. ప్రభువా అంటున్నాడు ఒక్క వ్యక్తిని. ముగ్గురు వ్యక్తుల్ని ప్రభువులారా అనలేదు. చూడండి ఇక్కడ అదే పంతొమ్మిదో అధ్యాయము రెండవ వచనంలో ఏమని మాట్లాడిందంటే నా ప్రభువులారా అంటున్నాడు. ఎవరు? లోతు. అక్కడ లోతు ఏమంటున్నాడు అంటే ఇద్దరు వ్యక్తుల్ని నా ప్రభువులారా అంటున్నాడు. కానీ ఇక్కడ ఉపయోగించిన ప్రభు పద్దెనిమిదవ అధ్యాయంలో అబ్రహామునకు ఎదురైనటువంటి యెహోవా, తర్వాత పంతొమ్మిదవ అధ్యాయంలో లోతునకు ఎదురైనటువంటి ఆ ప్రభువులు ఎవరు అనేటువంటి విషయంలో తారతమ్యం ఉంది. ఇక్కడ ప్రభువులు అని ఉంటుంది లోతు దగ్గర, ఈ అబ్రహాం దగ్గర మాత్రం ప్రభువు అని ఉంటుంది. ఆ ప్రభువు ఈ ప్రభువులు ఒకళ్ళే అంటే కాదు అని బైబిల్ చెప్తుంది. ఇంగ్లీష్ వచనాలు చూస్తే ఇక్కడేమో L capital letter L capital letter L ఎక్కడైతే ఉపయోగిస్తారో అది దేవునికి చెందింది, ప్రభువైన యేసుక్రీస్తు వారికి చెందింది. క్యాపిటల్ ఎల్, మిగతా స్మాల్స్, అది రెండో వ్యక్తిని సూచించేటువంటి పేరు ఎల్ఓఆర్డి Lord. ఇక్కడికి వచ్చేసరికి లార్డ్స్ అని ఉపయోగించారు. My Lord's అన్నారు. My Lord's అంటే అన్ని స్మాల్సే, అన్ని స్మాల్సే. వీళ్ళెవరంటే ఇద్దరు దేవదూతలు, ఒక యెహోవా, రెండో వ్యక్తిగా ఉన్నటువంటి ఒక యెహోవా, అలాగే ఇద్దరు దేవదూతలు మనిషి రూపంలో వచ్చినటువంటి పరిస్థితిని అక్కడ మనం చూస్తాము. ఇక్కడ యెహోవాగా వచ్చిన మనిషి కూడా యెహోవానే. నరుడు నర రూపంలో వచ్చాడు ఈయన. ఈయన వచ్చిన ఎందుకు వచ్చాడు అని అంటే సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనం చేయటానికి తన దూతలను ఇద్దరిని తెచ్చుకున్నాడు. కాబట్టి ఇక్కడ యెహోవా ఎవరంటే నరుడు. చాలా ఉంది సబ్జెక్ట్, చాలా ఉంది, నేను ఇంకా చెప్తూ ఉంటాను. మీకు కొంచెం డౌట్ఫుల్గా ఉంటే ఉండొచ్చు, కానీ అలా ఉండదు. బైబిల్ గ్రంథం ఖచ్చితంగా క్లారిటీగా ఉంటుంది. రైట్. ఇప్పుడు యెహోవా ఆయన సన్నిధి అబ్రహాముతో ఉన్నది, అబ్రహాముతో ఉన్నది. కానీ అక్కడికి వచ్చేసరికి వీరు లోతు దగ్గరకు మాత్రం ఇద్దరు వెళ్ళే ఇద్దరు వెళ్ళారు. ఇక్కడ చూడండి, ఇరవై రెండవ వచనం చదువుతున్నాను. ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని నేను చదువుతున్నాను. ఇక్కడ ఏమనుందంటే, ఆ మనుషులు అక్కడ నుండి తిరిగి సొదొమ వైపు వెళ్ళారు. ఇక్కడ చూడండి, ఇరవయో వచనం నుంచే చదువుతాను నేను, జాగ్రత్తగా. మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గుర్చిన మొర గొప్పది కనుక వాటి పాపము బహుభారమై ఉన్నది కనుకను నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చొప్పుననే వారు సంపూర్ణముగా చేసిరో లేదో చూచెదను, చేయని ఎడల నేను తెలుసుకుందునను. ఆ మనుషులు అక్కడ నుండి తిరిగి సొదొమ వైపుగా వెళ్ళిరి. ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో వచ్చినటువంటి లేదా యెహోవాతో వచ్చినటువంటి ఇద్దరు మనుషులు. మొదటి ఒక ఒక మనిషి ఒక మనుషుడు యేసుక్రీస్తు ప్రభువారు, అలాగే ఇద్దరు మనుషులు దూతలు, ఆయన తెచ్చుకున్నటువంటి దూతలు. వారు సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనం చేయడానికి వచ్చినటువంటి వారు. ఈయనతో పాటుగా ఆ మనుషులు అక్కడి నుండి తిరిగి సొదొమ వైపుగా తిరిగి వెళ్ళిరి. అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిని నిలుచుండెను. యెహోవా సన్నిధి ఆ వచ్చినటువంటి ఆ పర్సన్ ఉన్నారు చూసారా, ఒక వ్యక్తి, ఆయన యెహోవా. ఆయన సన్నిధిని నిల్చుండి ఇంకా బ్రతిమలాడుకోవడం మొదలుపెట్టాడు. ఎలాగైనా తన అన్న కుమారుడైనటువంటి లోతును ఎలాగైనా దాని నుండి తప్పించాలి. ఆ యొక్క పట్టణం పట్టణం నాశనం అయితే నా తమ్ము నా యొక్క తమ్ముడు లేదా అన్న కుమారుడు చనిపోతాడు కదా, వాటితో పాటుగా లోతు నీతిమంతుడు కదా, కాబట్టి లోతును నేను ఎలాగైనా తప్పించేటువంటి పని చేయాలి, దేవుణ్ణి వేడుకోవాలి అని చెప్పి వేడుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఈ అధ్యాయం అంతా మీరు చదవండి. ఇక్కడ ప్రభువు అనేటువంటి విషయాన్ని రాయబడింది. కాబట్టి ఈ ప్రభువు, ప్రభువా లేదా ప్రభువు అనేటువంటి విషయాలన్నీ కూడా రెండో వ్యక్తిగా ఉన్నటువంటి యేసుక్రీస్తు వారికే చెందుతాయి అనేటువంటి విషయాన్ని Lord క్యాపిటల్స్, ఫస్ట్ క్యాపిటల్ అనే మిగతా స్మాల్స్ ఉన్నాయి కదా, అవి అది ఫస్ట్ క్యాపిటల్ మిగతా స్మాల్స్ ఉన్నటువంటి యేసు ప్రభుకే అనేటువంటి విషయాన్ని మీకు ఎలా తెలుసండి? ఎస్, నాకు తెలుసండి. ఎలాగ తెలుసు అంటే దావీదుని యొక్క ప్రభు ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్ అనేటువంటి మాట ఉన్నది చూసారా. అక్కడ దావీదు యొక్క ప్రభు అయిన యేసు ప్రభు దావీదు యొక్క దేవుడైనటువంటి యెహోవా ఎవరంటే L first letter capitals capital and మిగతావి స్మాల్స్, అవి యేసుక్రీస్తును సూచిస్తున్నటువంటి విషయము. ఆ యేసుక్రీస్తు కొత్త నిబంధనలో ఎస్టాబ్లిష్ అయినటువంటి Lord, ఆయన ఈ ఈ రెండో వ్యక్తిగా ఉన్నటువంటి దేవత్వంలో రెండో వ్యక్తిగా ఉన్నటువంటి ప్రభువు. ఆ ప్రభువు పాత నిబంధన కాలంలో యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమైనటువంటి ప్రభువుగా మనం చూస్తాం. ఇంకా చూసుకుంటే వస్తే మధ్యలో కొన్ని కొన్ని ఉండొచ్చు, మీరు ఈ ఫలాని చెప్పలేదే చెప్పలేదే అని మీరు నన్ను అడగచ్చు. కానీ వీడియో లెంత్ ఎక్కువగా అవ్వకుండా నేను చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి కొన్ని సందర్భాలు మాత్రం నేను మీకు గుర్తు చేయడానికి మరి ఇష్టపడుతున్నాను. రైట్, ఇక్కడ ఆదికాండం ఇరవై రెండో అధ్యాయంలో మరి దేవుడైన యెహోవా అబ్రాహామును పరీక్షించదలుచుకున్నాడు. ఆ పరీక్ష అందరికీ మనందరికీ బాగా తెలుసు. కానీ ఇక్కడ టాపిక్ నేను తీసుకున్న టాపిక్లో ఏంటంటే, మొట్టమొదటిగా మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యెహోవా వాక్యముగా ప్రత్యక్షమయ్యాడు. రెండవదిగా నరుడిగా నరుడిగా యెహోవా నరుడిగా ప్రత్యక్షమయ్యాడు. మూడవదిగా ఇక్కడ యెహోవా దూతగా ప్రత్యక్షమవుతున్నాడు. ఈ మూడు అంశాలు నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. సరే చూ చూద్దాం. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయము పదకొండవ వచనం. యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని అతన్ని పిలిచెను. అందుకు అతడు చిత్తము ప్రభువా అనెను. ఈ ప్రభువు కూడా లార్డే, యేసుక్రీస్తే. ఆ తర్వాత ఇంకా ఇదంతా చూడండి. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకము అన్నాడు. పరీక్షించదలుచుకున్నాడు. ఇదంతా మనకు తెలిసే, ఇస్సాకును బలిగా అర్పింపమని చెప్పినటువంటి పరిస్థితి మరి అక్కడ చూస్తాము. ఇదంతా నేను తెలిసిన కాంటెక్స్టే కాబట్టి దీని జోలు వెళ్ళట్లేదు. అయితే అక్కడ ఏమని తెలియజేస్తున్నామంటే, ఏమనుకుంటున్నామంటే, ఏమని చెప్పాలనుకుంటున్నామంటే, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జోక్యమా ఇది, తండ్రి అయిన దేవుని యొక్క జోక్యమా, లేదా ఇద్దరిది కలిపా అనేటువంటి విషయాన్ని చెప్తున్నాను. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కడిగా లేడు, తండ్రి అయిన దేవునితోటే ఉన్నాడు. కానీ ఒక పర్టికులర్ పర్సన్ తోటి సంభాషిస్తున్నాడు ఇక్కడ అబ్రహాము. ఎవరు ఆ పర్సన్ అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఇక్కడ చూద్దాం పదిహేనవ వచనంలో, ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం పదిహేనవ వచనంలో, యెహోవా దూత రెండో మారు పరలోకము నుండి అబ్రహామును పిలిచి ఇట్లా నేను, నీవు నీకు ఒక్కడే అయున్న నీ కుమారుని ఇయ్య వెనుదీయక ఈ కార్యం చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరములందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయంగా విస్తరింపజేసేదను, నీ సంతతిని వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకుందరనెను. నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని ఒక దూత క్రియేట్ చేయబడినటువంటి, సృష్టింపబడిన ఒక దూత అన అనగలడా? అంటే దాని అర్థం ఏమిటంటే, ఇక్కడ దూత స్వరూపం అంటే సృష్టింపబడిన యొక్క సెరాపులు లేదా కెరూబులు లాంటి దూతలు కాదు ఈయన. ఈయన మెసెంజర్ ఆఫ్ God అంటారు. దూత అనేటువంటి పదాన్ని రెండు రకాలుగా ఉపయోగించారు. ఒకటి ఏంటంటే ఆ మధ్యవర్తి మెసెంజర్, రెండవదిగా క్రియేటెడ్ బీయింగ్. క్రియేటెడ్ బీయింగ్గా ఉన్నటువంటి దూతలను ఆయన ఇష్టానుసారంగా, ఆయన చిత్తానుసారంగా దేవుడు ఉపయోగించుకున్నట్టుగా మనం చూస్తాం. తన దూతలను వాయువులను గాను అగ్ని జ్వాలలను గాను చేసుకునేవాడు అనేటువంటి మాట వ్రాయబడింది కదా, అలాగనమాట. కానీ ఇక్కడ దూత అనగానే వెంటనే దూత స్వరూపాన్ని ఊహించుకొని మనం ఆ దూతని, ఆ దూతే వరం ఇచ్చాడా లేదా ఆ దూతే ఆయన ఆశీర్వదించాడా అనేటువంటి విషయాన్ని, దానికి బ్యాక్గ్రౌండ్ దేవుడు ఉన్నాడు, తండ్రి అయిన దేవుడు అని చెప్పి కొంతమంది చెప్పేటువంటి వాళ్ళు ఉన్నారు. అది తప్పు అండి. ఎప్పుడు కూడా దేవత్వపు విషయాల్ని భౌతికంగా ఆలోచన చేయకూడదు ఎప్పుడు కూడా. కాబట్టి ప్రియులారా, మనం నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే సకల యుగములలో రాజు ఉన్నాడు మరి మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అలాగే సకల యుగములలో నడిపించేవాడు, తన మహత్తు గల మాట చేత ఈ సృష్టిని, సమస్త సృష్టిని తయారు చేసిన గొప్ప దేవుడు, మహాదేవుడు, పరాక్రమవంతుడు, పరిశుద్ధుడు, యథార్థవంతుడు, నీతిమంతుడు, రక్షకుడు, పాపులను పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్న మనుషుడు, అలాగే దేవుని చేత నియమింపబడిన మనుషుడు, దేవుని చేత నియమింపబడిన రాజు, ఈయన మన ప్రధాన కాపరి, మన ప్రధాన యాజకుడు, ఆయన ప్రవక్త, అనేక అంశాలను మనం చూస్తాం. యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైనటువంటి వ్యక్తి, ఆయన నరుడు మరియు దేవుడు. కాబట్టి శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ వాక్యాన్ని బట్టి మనకు తెలిసినటువంటి విషయం ఏంటంటే, అబ్రహాము యొక్క దేవుడైన యెహోవా ఎవరంటే మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. శ్రద్ధగా విన్నందుకు అందరికీ వందనాలు తెలియజేస్తూ వాక్యాన్ని ముగిస్తున్నాను. God bless.